చేంజ్ లేదని కండక్టర్ గారు 100 ఇచ్చి ఇద్దాం చేసుకోమని చెప్పాడు. బుల్లగపూడి బస్సులో కూడా పెద్ద ఎవరు ఎక్కలేదు, ఖాళీ ఖాళీగానే ఉంది bus. ఇటు సైడ్ వ్యూస్ చూడడానికన్నా జర్నీ అయితే చేయొచ్చు, చాలా చాలా బాగుంటాయి వ్యూస్. ఎదురుగుండా చూసుకుంటే ఇది ఒక bus stand, main bus stand అన్నమాట. మొత్తం అన్ని రకాల బస్సెస్ ఆగుతాయి. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ తునిలో అయితే ఉన్నాము. తుని నర్సీపట్నం వెళ్ళే బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాము. తునికి 3 బస్ స్టాండ్లు ఉన్నాయి. వెరైటీ ఇదైతే pallevelugu వెళ్ళే బస్సెస్ కాకినాడ రాజమండ్రి సైడ్ వెళ్ళే pallevelugu ట్రైన్ వచ్చింది. కాకినాడ రాజమండ్రి వెళ్ళే సైడ్ pallevelugu బస్సెస్ ఒక దగ్గర అవుతాయి. అండ్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదా, ఇదే హైవేలో అవుతాయంట. అండ్ ఇంకోటి నర్సీపట్నం వెళ్ళే బస్సెస్ అయితే ఈ ఫ్లైఓవర్ కింద ఆగుతాయంట. మనం అయితే ఉన్నాం, బ్యాక్ సైడ్ ఒక బస్సు ఉంది, చూద్దాం ఈ బస్సు స్టార్ట్ అవుతుందేమో. చాలా వరకు ఖాళీగా ఉంది, ఎవరు లేరు. బస్సు అయితే ముందుకు పెట్టేసి ఉంది. ఈ బస్సు వెళ్తుందా, ఇంకొక బస్సు అయితే వస్తుందా. మన ఛానల్లో 15th video. ఇప్పుడు వచ్చి 755 కిలోమీటర్లు అయితే కవర్ చేసాము మన ఆంధ్ర pallevelugu సిరీస్లో. ఆ బస్సు స్టార్ట్ అవుతుంది అనుకున్నాను, ఆ బస్సు కాదు, దాని వెనకాల ఒక బస్సు అయితే వచ్చింది. నర్సీపట్నం వెళ్ళే బస్సు. మనకి తుని నుంచి నర్సీపట్నం అయితే 34 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. గంటన్నర జర్నీ అయితే ఉంటుంది. ఇప్పుడు టైం అయితే 6:15 అయ్యింది. మనకి ఎదురుగుండా చూసుకుంటే ఇది ఒక bus stand, main bus stand అన్నమాట. మొత్తం అన్ని రకాల బస్సెస్ ఆగుతాయి. And local Pallevelugu Kakinada Rajahmundry side వెళ్ళి pallevelugu బస్సెస్ అయితే ఇటు సైడ్ ఆగవు. మనకి పక్కనే ఒక నది అయితే ఉంది, తాండవ నది అంటే ఇది. ఎదురుగుండా కనపడుతుంది ఏంటనుకున్నారో, పోలవరం కాలువ. వర్క్స్ అయితే అవుతున్నాయి. మనం వెళ్ళే రూట్ చూసుకుంటే తుని, కోటనందూరు, తాండవ అండ్ నర్సీపట్నం. ఆ జర్నీ అయితే 1.5 అవర్ దాకా ఉంటుంది మనకి. మీలాగే ఇంకొంతమందికి మన Andhra pallevelugu Bus series గురించి తెలియాలంటే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అండ్ ఇంకొకటి, మన ఛానల్ గురించి లైవ్ అప్డేట్స్ అంటే రేపు ఏ బస్సు ఎక్కుతున్నాను ఏంటి అన్ని విషయాలు తెలుసుకోవాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. లేదా మన ఛానల్ పేరుని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసినా సరే మన ఛానల్ దొరుకుతుంది. ఇటు సైడ్ వ్యూస్ చూడడానికన్నా జర్నీ అయితే చేయొచ్చు, చాలా చాలా బాగుంటాయి వ్యూస్. నేను చాలాసార్లు చూశాను కాబట్టి చెప్తున్నాను. కొండలు, చుట్టూరు పచ్చని పొలాలు, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి వ్యూస్. మనం ముందుకు వెళ్ళి కొద్ది ఏంటంటే ఏజెన్సీలోకి వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. తుని చూసుకుంటే మనకి కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉంది. నర్సీపట్నం నందివంపు, ఈ ఊరు నందివంపు అంట. నర్సీపట్నం అయితే మనకి అనకాపల్లి డిస్ట్రిక్ట్లోకి వస్తుందిలో ఉంది.
ఇటు సైడ్ అన్ని పొలాలు ఉన్నాయి, ఆపోజిట్ సైడ్ అయితే ఊరుంది, నందివంపు ఊరు. దూరంగా కొండలు అయితే మంచు దుప్పటి కప్పేసి అయితే ఉన్నాయి, కనపడుతున్నాయి కదా మనకి. తుని నుంచి అరకు వెళ్ళడానికి రూట్ అయితే ఉంది, ఇదే రూటు. ఈ రూట్లో మనం స్ట్రైట్గా కొట్టుకుంటూ పోయామంటే అరకు అయితే వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు మనకి అరకు వెళ్ళాలంటే తుని దగ్గర నుంచి వెళ్ళడం బెస్ట్. అరకు వెళ్ళడానికి చాలా రూట్స్ అయితే ఉన్నాయి. తుని, అడ్ రోడ్డు, అనకాపల్లి, విశాఖపట్నం అండ్ నర్సింగ్పల్లి, తాళ్ళపాలెం తర్వాత ఒక రూట్ ఉంది. డీప్ పోలవరం అంట, డీప్ పోలవరం అనే ఊరికైతే వచ్చాము. అండ్ ఈ రూట్లోనే మనకి లంబసింగ్ కూడా. విశాఖపట్నం నుంచి లంబసింగ్ వెళ్ళాలంటే కొంచెం టైంతో కూడుకున్న పని. అండ్ తుని దగ్గర నుంచి లంబసింగ్ అయితే దగ్గర ఒక 54 ఎంత వస్తుందో ఉంది. ఇంకా స్ట్రైట్. అండ్ ఈ వీడియో ఇప్పుడు వచ్చి 2-3 వీడియోస్ కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేశారంటే ఆర్టీసీ బస్సులో లంబసింగ్ ఎలా వెళ్ళాలో మీకు కూడా తెలిసిపోతుంది. అండ్ ఆర్టీసీ బస్సులో అరకు ఎలా వెళ్ళాలో అది కూడా తెలిసిపోతుంది. Pallevelugu బస్సెస్లో నేను చెప్తున్నాను. తుని నుంచి అరకుకి డైరెక్ట్గా బస్సెస్ అయితే లేవు, విశాఖపట్నం నుంచే ఉన్నాయి డైరెక్ట్గా బస్సులు. ఇందాక నర్సీపట్నం 34 చెప్పాను, 34 కాదు, తుని నుంచి 43 కిలోమీటర్స్ అంట మన గూగుల్ తల్లి చెప్తుంది. అండ్ ఇప్పుడు మనం జర్నీ చేస్తున్న రోడ్ వచ్చి స్టేట్ హైవే 135. 135లో మనం తుని నుంచి నర్సీపట్నం వరకు జర్నీ చేస్తున్నాము. రోడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది రోడ్డు. ఇప్పుడు వరకు ఏ ఇబ్బంది కాదు, ఇబ్బంది పడాలన్న ఆలోచన కూడా రాలేదన్నమాట. చాలా స్మూత్గా ఉంది రోడ్డు అయితే. బస్సులో కూడా పెద్ద ఎవరు ఎక్కలేదు, ఖాళీ ఖాళీగానే ఉంది బస్సు అయితే. గట్టిగా చూసుకుంటే 10 మంది ఉన్నారు అంతే. బొద్దవరం విలేజ్కి వెళ్ళే రూట్ అయితే వచ్చింది. బొద్దవరం మనం ఇట్లా వెళ్ళాలన్నమాట బొద్దవరంకి. జగన్నాథపురం మనం లాస్ట్ బ్లాగ్లోనే జగన్నాథపురం చూసాం. ఈ బ్లాగ్లో కూడా జగన్నాథపురం ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ అంట. చెప్పాను కదా, నేను చూసి విన్న జగన్నాథపురాలు అయితే చాలా అయితే ఉన్నాయి. మీరు ఎన్ని ప్లేసుల్లో విన్నారో కింద కామెంట్ అయితే చేయండి. తుని నర్సీపట్నం రూట్లోంచి ఎవరైనా వీడియో చూస్తే కింద కామెంట్ అయితే చేయండి, ఇటు సైడ్ ఏం ఫేమస్.
ఇప్పుడు మనం కోటనందూరు అయితే వచ్చేసాము. వినాయక చవితి వచ్చేసింది కదా, ఇంకొక 3 days 4 డేస్లో వినాయక చవితి అయితే ఉంది. సో ఎక్కడ పడితే అక్కడ వినాయక చవితి హడావాడి అయితే మామూలుగా లేదు. వినాయకుడి బొమ్మలు, వినాయకుడి పందిర్లు, అబ్బో మామూలుగా లేదు హడావాడి అయితే. కోటనందూరు ఊరు కూడా చాలా పెద్దది. చాలా సేపు నుంచి వస్తున్నాం. కోటనందూరు కాకినాడ జిల్లాకు వస్తుందండి కోటనందూరు అయితే. బస్సు అయితే దంచేస్తున్నాడు మన డ్రైవర్ గారు అయితే. 50-55 రోడ్డు స్మూత్గా ఉంది, కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. అండ్ స్టాప్లు కూడా తక్కువ ఉన్నాయి రోడ్లో, ఎవరు ఆపట్లేదు. ఇప్పుడు దాకా అయితే ఒక 15 కిలోమీటర్లు అయితే వచ్చాం. లోపల చూసుకుంటే జనం ఇది 15 కిలోమీటర్లకి. ఈ రోడ్లో నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇటుక బట్టీలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. మార్నింగ్ మార్నింగ్ ఇలా పొలాల గుట్ల మీద తిరుగుతూ ఉంటే ఆ వైబ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ నేచరు, పొల్యూషన్ లేని గాలి, ఆ పక్షులు చేసే సౌండ్స్, అబ్బా చెప్పక్కర్లేదు. ఏమంటారు మీరు కూడా? పెద్ద చెరువు అయితే వచ్చింది, ఒక పెద్ద చెరువు, చాలా పెద్దది. గన్నవరం జంక్షన్, గన్నవరంకి వెళ్ళే జంక్షన్లో ఉంది ఇది. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కదా గన్నవరం, అది ఇది ఒకటి కాదు. లాస్ట్గా అయితే ఈ రూట్లో బైక్ మీద ట్రావెల్ చేశాను లంబసింగి వెళ్ళడానికి. జనవరిలో అలా ఉంది. అప్పుడు చలి ఎంత 5-6 అంత టెంపరేచర్లో ఇటు సైడ్ మేము ట్రావెల్ అయితే అయ్యాం బైక్ మీద. నరకం అయితే చూశాను, కానీ లంబసింగి వ్యూస్ చూసిన తర్వాత మొత్తం నరకం అంతా మర్చిపోయాను. ఒకసారి చూడకపోతే చూడండి, పైన ఐ కార్డ్స్లో ఇస్తాను అండ్ వీడియో ఎండ్లో కూడా వస్తుంది. చూడాలంటే ఒకసారి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి వ్యూస్, లంబసింగి వ్యూస్ అయితే. చూస్తున్నారు కదా ఇటు సైడ్ మొత్తం పెంకుటిల్లులు, మనకి రేకుల షెడ్లు, పాకిళ్ళు తప్ప డాబా ఇల్లులు అన్నవి ఏమీ కనిపించట్లేదు. శృంగవరం అయితే వచ్చాము. స్వాగతం సుస్వాగతం అంట శృంగవరంకి.
ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం అంతా కొంత బ్యాక్కి వెళ్ళినట్టు అయితే ఉంది కదా, కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టు. మన సైడ్ అయితే ఒకప్పుడు ఎట్లా ఉండి ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయి బిల్డింగ్స్ అయిపోయి ఇంకా ఇటు సైడ్ ఇంకా పెంకుటిల్లు అయితే కనబడుతున్నాయి మనకి. ఇందాక నుంచి మట్టి తెగరాలుతుంది, పైన ఈ కన్నాలో ఉన్న మట్టి వర్షంలో రాలుతుంది నా మీద. ఇందాక నుంచి తుడుస్తున్నాను వస్తుంది, తుడుస్తున్నాను వస్తుంది. ఏదో ఫారెస్ట్లో ట్రావెల్ అయినట్టుంది. ఇటు సైడ్ జర్నీ చేస్తా ఉంటే మొత్తం చూడండి ఎంత థిక్గా ఉన్నాయో చెట్లు. ఇటు సైడ్ అట్లాగే ఉన్నాయి రోడ్డు, అటు సైడ్ కూడా అట్లాగే ఉన్నాయి. వెదురు చెట్లు మొత్తం ఇవన్నీ మనకు వెదురు కర్రలు ఉంటాయి కదా, ఈ చెట్ల నుంచి వస్తాయి. మొత్తం అన్నీ ఇవే చెట్లు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ నుంచి చూస్తున్నాను రోడ్డు పక్కన ఇవే. ఒక ఊరు ఏమీ తగలలేదు చాలా సేపటి నుంచి. తాండవా జంక్షన్, ఇది ఒక మెయిన్ స్టాప్ మాట తాండవా జంక్షన్. అండ్ తాండవా జంక్షన్ నుంచి తాండవా చూసారు కదా మీరు, వాడికి వెళ్ళని రూట్ అయితే ఉంటుంది. వెన్నెలపాలెం ఇచ్చాడు, వెన్నెలపాలెం 0.5 కిలోమీటర్స్. తాండవా జంక్షన్లో ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఎవరు లేరు. సో మన బస్సు స్టాప్ కూడా ఇవ్వలేదు. ఇందాక చెప్పాను కదా మట్టి వర్షం, ఇప్పుడు చూడండి మొత్తం వర్షమే ఫ్యాట్ నిండా. అండ్ తాండవా జంక్షన్ నుంచి వెళ్తే మనకి తాండవా ఉంది కదా, తాండవా రిజర్వాయర్ అయితే ఉంటుంది. అండ్ తుని నుంచి అరకు సైడ్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యాక్సిమం ఈ రూట్లో అన్ని కవర్ చేసుకుంటూ వెళ్తారు అనమాట. తాండవా రిజర్వాయర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి వ్యూస్, నేను కూడా చూసాను ఒకసారి. మనం ఇంకా డిస్టెన్స్ చూసుకుంటే 12 కిలోమీటర్స్ ఉందంట నర్సీపట్నానికి అంతే. మనమైతే 6:15కి స్టార్ట్ అయ్యాం కదా, అప్పుడు టైం ఎంత అయింది, 7:01 అయ్యింది అంతే. దగ్గర పెద్ద ఏం లేదు, 45 మినిట్స్లో తీసుకొచ్చేసారు దగ్గర. ఇంకో 12 కిలోమీటర్స్ ఉంది, ఇంకొక 20 మినిట్స్ ఈజీగా వెళ్ళిపోతాం. ములగపూడి అనే విలేజ్కి అయితే వచ్చాం. 3 డేస్ బ్యాక్ వరకు ఈ నర్సీపట్నం సైడ్ ఫుల్ వర్షాలు అంట. మొత్తం ఎక్కడికక్కడ చెరువులు నిండిపోయి, అక్కడ వాగులు కట్టలు తెగిపోయి మొత్తం పారేసిందంట వాటర్ అయితే. ఇప్పుడైతే తగ్గింది, వర్షాలు లేవు, ఇప్పుడైతే ఎండ కాస్తుంది. మరి చూడాలి ఈరోజు ఎండ ఎట్లా ఉంటుందో. చాలా ప్లేసుల్లో ఊర్లకి బోర్డులు అయితే లేవు, అట్లా వెళ్ళిపోవడమే. ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ నర్సీపట్నం అనకాపల్లి జిల్లా, గవర్నమెంట్ ఐటీఐ నర్సీపట్నం గవర్నమెంట్ ఐటీఐలో ఉంది ఇది.
తాండవాలో ఉంది ఇది. తాండవని క్రాస్ చేసుకొని వెళ్తున్నాం. తుని దగ్గర ఒకసారి దాటుకొని వచ్చాం, ఇప్పుడు మళ్ళీ దీన్ని దాటుకుని ముందుకు వెళ్తున్నాం. అయితే బలిఘట్టం అంట, బలిఘట్టం దగ్గర మార్కెట్ అయితే జరుగుతుంది, కూరగాయల మార్కెట్. ఇటు సైడు ఎట్లా అంటే రోడ్డు మీద పెట్టి అమ్ముతారు. మన సైడ్ షాపులు ఉంటాయి అమ్మడానికి. ఇటు సైడ్ అంతా అయితే మనకి ఏజెన్సీ సైడ్ కదా, మనం ముందుకు వెళ్ళే కొలిది ఇట్లాగే చూసుకుంటాం మొత్తం అంతా. ఇక్కడ మీకు కెమెరాలో చూస్తుంది ఎట్లా కనపడుతుందో తెలియదు కానీ డైరెక్ట్గా విజువల్స్ చూస్తుంటే అబ్బా ఫిదా అయిపోతున్నాను ఆ వ్యూస్కి, ఇక్కడ ఉన్న ఆ వేరియేషన్కి మామూలుగా అయితే కాదు. మనం ఇప్పుడైతే ఈ రోడ్లోంచి డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం. అబ్బో లోపలికి నర్సీపట్నం అయితే వచ్చేసాం అన్నమాట. లోపలికి డైవర్షన్ చేసుకుని లోపలికి వెళ్తున్నాం నర్సీపట్నం ఊర్లో. ఇక్కడ చూడాలి మరి నర్సీపట్నం ఊరు. ఆ రోడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి అరకు వెళ్ళిపోతుంది ఉంది ఆ స్ట్రైట్ రోడ్డు. మనకి నర్సీపట్నంకి రైల్వే స్టేషన్ కూడా ఉంది. నర్సీపట్నం రోడ్డు, నర్సీపట్నంకి అయితే కాదు, నర్సీపట్నం రోడ్లో దిగేసి మళ్ళీ ఆటో ఎక్కి 30 కిలోమీటర్లు అంత జర్నీ చేసుకుని రావాల్సి ఉంది నర్సీపట్నంకి. అండ్ అందుకే జనాలు అందరూ తునిలో దిగిపోయి తుని నుంచి నర్సీపట్నం అయితే వస్తారు. తుని రైల్వే స్టేషన్ పక్కనే మాట ఈ బస్సెస్ ఆగే ప్లేస్కి. అందుకే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండాలని చెప్పి అక్కడ పెట్టాలనుకుంటున్నాను ఆ ఫ్లైఓవర్ కింద ఈ నర్సీపట్నం వెళ్ళే బస్సెస్ స్టేషన్ అయితే. ఒక టైంలో ఈ నర్సీపట్నం అయితే విశాఖ జిల్లాలో ఉండేది. మనకి జిల్లాలు సపరేట్ చేసినప్పుడు మనకి అనకాపల్లి జిల్లాలోకి అయితే వచ్చేసింది నర్సీపట్నం. టైం కన్నా ముందు వచ్చేసామంట. సో నర్సీపట్నం బస్ స్టాండ్కి 200 మీటర్స్ ముందే అయితే ఆపేశారు ఒక 5 మినిట్స్. 7:30కి అయితే వెళ్ళాలంట నర్సీపట్నం బస్ స్టాండ్లోకి. తొందరగా వచ్చేస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా. వీళ్ళు ఏంటంటే లేట్ అయినా పర్వాలేదు కానీ తొందరగా అయితే వెళ్ళకూడదంట. ఇదే బస్ స్టాండ్ మనకి ఎదురుగుండా కనపడుతుంది కదా, నర్సీపట్నం బస్ స్టాండ్ ఇదే. నర్సీపట్నం అయితే వచ్చేసాము. చేంజ్ లేదని కండక్టర్ గారు 100 ఇచ్చి ఇద్దని చేసుకోమని చెప్పాడు. ఆ 100 పట్టుకొని తిరిగాను ఇప్పుడు దాకా, అందుకే ఎండింగ్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎండింగ్ ఇస్తున్నాను. జర్నీ అయితే చాలా బాగుంది. కన్ఫామ్గా ఈ రూట్లో అయితే జర్నీ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.